హాయ్ హలో అండి, welcome to Raja Rani Telugu channel. This is Revathi. Friends, ఈరోజు వచ్చి చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. సో ఇది వచ్చేసి ఎవరిదో కాదండి, నాకు లైఫ్లో టూ డేస్ బ్యాక్ జరిగిన విషయము మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి. సో ఎందుకు అంటే నేను ఎలా ఫేస్ చేశాను, ఎంత టెన్షన్ పడ్డాను ఈ మనీ వల్ల, ఏమైంది అసలు నా సిచ్యువేషన్ ఏంటి, నాకు అసలు అర్థమే కాలేదు. చాలా అంటే చాలా ఏడుపు వచ్చేసిందండి. సో అవంతా ఎందుకు అయింది ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చెప్తానండి. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఎందుకంటే డబ్బు ఉంటేనే మనకు విలువ ఇస్తారు, డబ్బు ఉంటేనే మనకి రేపు మనకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. మనీని ఎంతో కొంత సేవ్ చేయండి అని ప్రతి వీడియోలో ప్రతిరోజు చెప్తున్నానండి. సో అలా నేను చెప్తున్నాను కాబట్టి నాకు కూడా ఒక సిచ్యువేషన్ ఎదురయ్యిందండి. సో ఆ వీడియో మీకు ఈరోజు షేర్ చేయాలనుకుంటున్నాను. కంపల్సరీగా అయితే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్. అదే మా పెద్దోడికి వచ్చేసి కొంచెం ఫీవర్ అనేసి మేము నార్మల్గా హాస్పిటల్కి రెగ్యులర్ చెకప్కి అయితే హాస్పిటల్కి వెళ్తామో అక్కడికే వెళ్ళామండి. సో మామూలుగా అయితే ఇంటికి వచ్చేసాము. త్రీ డేస్ తర్వాత తగ్గుతుందేమో అనుకున్నాము, తగ్గలేదు. కానీ మళ్ళీ వచ్చేసి రమ్మని చెప్పారు. వెళ్తే బ్లడ్ టెస్ట్ చేయించాలి అని చెప్పారండి. సరే బ్లడ్ టెస్టే కదా రేపు చేయించుదాంలే అనేసి కొద్దిగా రిలీఫ్ అయి ఉన్నామండి. సో నైట్ తినేసి పడుకున్నాము. ఎగ్జాక్ట్గా లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిందండి. ఆ టైంలో సడన్గా మా పెద్దోడికి వచ్చేసి ఫుల్ ఫీవర్ వచ్చేసిందండి. సో చాలా అంటే చాలా టెన్షన్ పడిపోయాము. ఎందుకంటే one nought four point six అయితే ఫీవర్ వచ్చేసిందండి మా పెద్దోడికి. అలాగే చాలా వణికిపోయాడండి, జ్వరం జ్వరం అనేసి వణుకు చాలా చలి జ్వరం అయితే వచ్చేసింది. మా హస్బెండ్ అయితే చాలా టెన్షన్ పడిపోయారండి. రెండు మూడు రగ్గులు కప్పేశారు. అయినా మా పెద్దోడు అయితే అస్సలు తట్టుకోలేకపోయాడు. మాకైతే చాలా అంటే చాలా భయం వేసింది. మా అత్త వాళ్ళు, మా మామ అందరూ అయితే చాలా టెన్షన్ పడ్డారండి. ఎందుకంటే ఇప్పటి వరకు బాగుండి సడన్గా తనకి అలా అయిపోయేసరికి చాలా భయపడ్డారు ఇందులో. సో ఆ సమయానికి మా మరిది వచ్చి ఇంజక్షన్ వేద్దాం అనేసి అనుకున్నారు. కానీ ఎందుకైనా మంచిది ఒకసారి తనకి ఫీవర్ ఎంత ఉందని చెక్ చేద్దామని చెక్ చేశాడండి. చెక్ చేయగానే వన్ నాట్ ఫోర్ ఉంది. సో అంత ఉంది కాబట్టి మనం ఇంజక్షన్ ఇస్తే మంచిది కాదు అనేసి ఇంకా మా మరిది చెప్పంగానే అప్పటికప్పుడే మేము సడన్గా నైట్ వన్ థర్టీ అయిపోయిందండి. ఆటోస్ కోసం చూసాము, ఆటోస్ ఒక్కటి కూడా రాలేదు. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాము. ఒక పక్క టెన్షన్ అయిపోయింది, ఎందుకంటే బాబు వచ్చేసి చాలా టెన్షన్ పడిపోతున్నాడు, వణికిపోతున్నాడు. మాకు ఏం చేయాలో అస్సలు అర్థం అవుతలేదు ఎవ్వరికి కూడా. సో బైక్లో వెళ్దామన్నా కానీ చాలా చలి కదండి, ఇప్పుడు చలికాలం కాబట్టి పైగా వాడిని తీసుకొని వెళ్ళలేము, చాలా ఇబ్బంది అవుతుంది. అలా అనేసి ఆటోస్, క్యాబ్స్ చాలా బుక్ చేసామండి. కానీ ఏది కూడా మాకు అవైలబుల్ లేదు. కాబట్టి మాకు అంటే ఆ సమయంలో మాకు ఏం చేయాలో అర్థం అవ్వలేదు. చాలా అంటే చాలా టెన్షన్ పడిపోయాము. కానీ మళ్ళీ మాకు గుర్తొచ్చి మాకు ఇంకొక మరిది ఉన్నారండి, తనకి ఫోన్ చేసాము. తనకి ఫోన్ చేయగానే తన పాపము ఒక్క ఫోన్కే లిఫ్ట్ చేసి ఇలా విషయం అని చెప్పగానే తను పరిగెత్తుకుంటూ వచ్చాడండి. సో తను పరిగెత్తుకుంటూ వచ్చి తన కారులోనే వెళ్ళామన్నమాట. సో కొంచెం కొంచెం రిలీఫ్ అయింది, ఎందుకంటే ఆ సమయానికి ఆ టైంలో ఆటోస్ అయితే ఏవి దొరకలేదు. సో అందుకోసమని వెళ్ళగానే అడ్మిట్ చేసుకున్నారండి హాస్పిటల్లో. సో అడ్మిట్ చేసుకున్నారు. ఎందుకు అంటే ఆ టైంకి దగ్గు ఎక్కువైపోయింది, తనకి ఎక్కువ దగ్గు రావడం వల్ల, చలికి జ్వరం ఎక్కువ అయిపోవడం వల్ల తన్ని చూసేసి కొంచెం ఇబ్బందిగా ఉంది, హాస్పిటల్లో అడ్మిట్ చేయాలి అనేసారండి నైట్ నైట్కే. సో అప్పుడు అడ్మిట్ చేయాలన్నా కానీ కనీసం పదిహేను వేలు అయితే అడిగారండి. అంటే రూమ్ రెంట్కి అప్పటికప్పుడు మెడిసిన్స్ ఇవ్వడానికి పదిహేను వేల రూపాయలు అడిగారు. సో మా దగ్గర అయితే అప్పటికి అంత అమౌంట్ అయితే లేదండి. ఏదో మా అత్తగారు అయితే జమ చేసుకున్న కొంచెం అమౌంట్ అయితే ఇచ్చారు మాకు ఆ సమయానికి. ఎందుకంటే మా హస్బెండ్కి అయితే శాలరీ పది తారీఖు వస్తుందండి. సో తనకి ఇంకా రాలేదు. అలాగే నేను ఏదో ట్యూషన్ పాయింట్ చెప్తాను, నాకు కూడా అప్పుడు అమౌంట్ అయితే అడ్జస్ట్ కాలేదండి. సో మా అత్త కూడా ఏదో కొంచెం అమౌంట్ అనేది తను ముందుగానే పెద్ద మనిషి కాబట్టి తనకు తెలుస్తుంది, రేపు నా పొద్దు మనకి ఏ సమస్య వచ్చినా మన ఇంట్లో కొంత అమౌంట్ ఉండాలి అనేసి తను ముందు చూపుతోని బాగా ఆలోచించి అసలు మాకు ఆఖరికి మా మామయ్య కూడా చెప్పదండి. అలా కొంత కొంత డబ్బులు తను దాపెడుతూ వస్తుంది అనమాట. అలా తను దాపెట్టి పదివేలు అయితే ఇచ్చిందండి. ఆ పదివేలు అప్పటికి మాకు ఆ సమయానికి అయితే చాలా అయితే చాలా యూజ్ అయినాయండి. సో ఆ పదివేలు అక్కడ కట్టేసి మా బాబుని అయితే అడ్మిట్ చేసేసాము. సో దాని నెక్స్ట్ డే వచ్చేసి మనకు కావాల్సిన అమౌంట్ వచ్చి మా హస్బెండ్ మళ్ళీ తను ఎలాగో సర్దుబాటు చేసేసి చేశాడండి. సో మనకి సడన్గా ఏ సిచ్యువేషన్ వస్తుందో ఏ ఎలా అవుతుందో తెలియదండి. చిన్న చిన్న సిచ్యువేషన్లు అయితే మనం ఎలా ఒకలాగా హ్యాండిల్ చేసుకోవచ్చండి. సో ఒకేసారి ఇంత పెద్ద సిచ్యువేషన్ వస్తే సమయానికి మన దగ్గర అమౌంట్ లేక సమయానికి శాలరీ రాకపోతే కూడా చాలా ఇబ్బంది అయిపోతుందండి. సో మాకైతే దగ్గర దగ్గర మెడిసిన్స్కి అయితే ప్రతి ఒక్క టెస్టులు చేశారండి. చాలా అంటే చాలా టెస్టులు చేశారు. ఒక్కొక్క టెస్ట్కి అయితే రెండు వేలు అయిపోయినాయి, పదిహేను వందలు, ఇట్లా చాలా అమౌంట్స్ అయితే అయిపోయినాయండి. సో ఇక్కడ చూడండి ఫైవ్ థౌజండ్, అలాగే ఇక్కడ చూడండి టూ థౌజండ్, ట్వెల్వ్ థౌజండ్, ఇలా అయితే మాకు చాలా అంటే చాలా అమౌంట్ అయిపోయిందండి. సో చాలా భయం వేసింది మాకు, ఇంత అమౌంట్ ఎక్కడికైనా వస్తుందా అనేసి చాలా టెన్షన్ పడ్డాము. కానీ మా అత్తయ్య కొంచెం అమౌంట్ సేవ్ చేసి తెల్లారి మళ్ళీ మా హస్బెండ్ ఇంటికి వెళ్ళి అక్కడ ఇక్కడ అడిగేసి కొంచెం సర్దుబాటు చేసేసారండి. అలాగే మీకు ఇంతకుముందు కూడా వీడియోస్ చెప్పాను, నేను ఇట్లా monthly monthly five hundred amount అని సేవ్ చేస్తాను, అలాగే నాకు దగ్గర ట్యూషన్ పాయింట్ ఉంది అనేసి అలా కొంచెం కొంచెం అమౌంట్ నేను సేవ్ చేయడం వల్ల కూడా కొద్దిగా యూజ్ అయ్యిందండి. సో అంటే మాకు దగ్గర దగ్గరగా వచ్చి వన్ అండ్ హాఫ్ డేకి నాకు వచ్చేసి దగ్గర దగ్గర ఒక ముప్పై వేల రూపాయలు అయితే ఖర్చు అయిపోయిందండి. సో మెయిన్గా వచ్చేసి అక్కడ మాకు ఒక రూమ్ అయితే ఇచ్చారండి. ఆ రూమ్ రెంట్ కూడా చాలా ఎక్కువ ఉంది. సో దగ్గర దగ్గర ఒక ఫోర్ థౌసండ్ ఉందండి రూమ్ రెంట్ కూడా. సో ఇలా చిన్న చిన్న సమస్యలను అయితే ఎలాగో మనం పరిష్కరించాము. కానీ ఒకటేసారి ఇంత పెద్ద సమస్య వచ్చేసి మనకు సడన్గా ఇంత అమౌంట్ కావాలి అన్నా కూడా మనకి చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుందండి. సో అలాగే నాకు కొంచెం ఇబ్బంది అయింది, మరీ ఎక్కువ అని చెప్పలేను. ఎందుకంటే కొంచెం మా అత్తయ్య గారు అమౌంట్ సేవ్ చేసి తను ఇచ్చారండి. అలాగే నా దగ్గర కనీసం ఒక ఐదు వేలు దాకా ఉంది, అది కూడా నేను ఇచ్చాను. సో మిగతా అమౌంట్ వచ్చేసి మా హస్బెండే చూసుకున్నారండి. సో ఇలా మనకి సడన్గా సిచ్యువేషన్లో మనకి ఇలా వచ్చేస్తే ప్రాబ్లమ్స్ని మనము ఫేస్ చేయాలంటే కొంచెం భయం వేస్తుంటుందండి. కానీ ఒకసారి ఆలోచించి నిదానంగా మనం ఏదో విధంగా సర్దుబాటు చేసుకోవాలండి. సో మనం సేవ్ చేసిన అమౌంట్ ద్వారానే మనం కొంచెం సేవ్ చేసుకున్నాము. మనం సేవ్ చేసిన అమౌంట్లో మనం కొద్ది ఖర్చులు పోతే ఇంకొంచెమైనా మనం వేరే వాళ్ళని అడగడానికి ఉంటుందండి. అలా కాకుండా మన దగ్గర మనీ ఏం లేకుండా మనం ఒకేసారి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ముప్పై వేలు ఇరవై వేలు అడిగామనుకోండి, వాళ్ళకు కూడా ఇవ్వడానికి ఇబ్బంది అవుతుందండి. సో మేము చెప్పేదంటే మనం సేవ్ చేసే అమౌంట్ ఖచ్చితంగా రేపటి నా పొద్దు మనకి కానీ మన పిల్లలకు కానీ మన కుటుంబంలో ఎవరికైనా కానీ ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. ఎందుకంటే నేను రియల్గా ఒక తల్లిగా నా బిడ్డకి ఎలా ఉంది నేను చాలా బాధపడ్డానండి. సో నేను అట్లా సేవ్ చేసి ఇలా చేయడం వల్ల కూడా చాలా చాలా ఉపయోగపడింది. అలాగే మా నాన్న కూడా కొంచెం అమౌంట్ కూడా హెల్ప్ చేస్తారండి. సో ఇలా నాకు ప్రతి ఒక్కరు హెల్ప్ చేసి నేను సేవింగ్ చేసిన డబ్బులతోనైతే కొంచెం ఈజీగా అయితే మేము బయటకు వచ్చేసామండి. సో అందుకు చాలా హ్యాపీ ఉంది. ఇప్పటికైనా నాకు ఇంకా బాగా అర్థమైందండి, మనం ఇంకా చాలా చాలా ఖర్చులు తగ్గించుకునేసి మనం ఇంకా మంచి అమౌంట్ అనేది సేవ్ చేసుకో చాలా ఖర్చులు తగ్గించుకొని అమౌంట్ అనేది సేవ్ చేసుకోవాలండి. అలాగే నేను మెయిన్ మోటివేషన్ ప్రతి వీడియోలో చెప్తున్నాను, నేను చెప్పే వీడియోస్లలో కనీసం ఒక ఐదారు మంది అయినా మనీ సేవింగ్స్ వీడియోస్ చేయ మనీ సేవింగ్స్ చేయాలండి. చూడండి, ఇప్పుడు నాకే ఈ సిచ్యువేషన్ వచ్చింది, రేపటి నా పొద్దు చాలామంది ఎవరికైనా రావచ్చు. కాబట్టి మనం సిచ్యువేషన్ని ఎప్పుడు ఎలా మారుతుందో మనకు తెలియదు. కాబట్టి మనం అమౌంట్ అనేది మన ఇంట్లో కంపల్సరీ ఎంతో కొంత పెట్టుకోవాలండి. మనం ఇంట్లో ఒక్క రూపాయి కూడా లేకుండా ఇల్లుని ఖాళీగా అయితే అస్సలు పెట్టద్దండి. ఎందుకంటే డబ్బులు ఉంటేనే మనకు లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నట్టు. కాబట్టి ఎంతో కొంత ఎంత వీలైతే అంత ఇంట్లో అయితే కంపల్సరీగా కొంచెం డబ్బులు అయితే ఇంట్లో పెట్టాలండి. ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే thank you so much friends.